తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్వాడి గో బ్యాక్ అనే అంశం అయితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయితే సృష్టించని చెప్పాలి. ఎందుకంటే ఈ మార్వాడి గో బ్యాక్ అనే అంశం పైన కూడా తెర వెనక రాజకీయ పార్టీల ప్రమేయం ఉందని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ విషయాలకు సంబంధించి గాలి వినోద్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకంటే మీరు వ్యక్తిగత లా కాలేజీ హెచ్ఓడి కాబట్టి మీకు అన్ని విషయాలపైన పూర్తి అవగాహన ఉంటుంది. మరి ఎందుకు మార్వాడి అనే అంశాన్ని ఎందుకు పెద్ద ఎత్తున సంచలనంగా మారుస్తున్నారు? దీని వెనకాల రాజకీయ పార్టీల ప్రోద్బలం ఉందనేటువంటి వార్తలు కూడా పెద్ద ఎత్తున కొంత వినిపిస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇది ప్రజా ఉద్యమం, రాజకీయ పార్టీల ఉద్యమం కాదు. ఇది ప్రజలకు ఏవైతే అవసరమో తెలంగాణకు ఉద్యమం ప్రజల ఉద్యమం. ఎందుకు వచ్చింది? ఆంధ్ర దోపిడీదారులకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఇది కూడా మార్వాడి దోపిడీదారులకు వ్యతిరేకం, ఇది ప్రజలకు వ్యతిరేకంగా, మార్వాడి ప్రజలకు వ్యతిరేకం కాదు, గుజరాత్ ప్రజలకు వ్యతిరేకం కాదు, పంజాబ్ ప్రజలకు వ్యతిరేకం కాదు, లేదా ఢిల్లీ ప్రజలకు వ్యతిరేకం కాదు. ఉత్తరాదిలో ఉన్న దోపిడీదారులు ప్రధానంగా ఈ మార్వాడీలు. ఎందుకు? వాళ్ళు కల్తీ వ్యాపారం చేస్తున్నారు, అలాగే వాళ్ళు జీరో మాల్ అమ్ముతున్నారు, వాళ్ళు ట్యాక్స్ కట్టట్లేదు, అటు కేంద్ర ట్యాక్స్ కట్టట్లేదు, రాష్ట్ర ట్యాక్స్ కట్టట్లేదు. అలాగే వాళ్ళు హవాలా కుంభకోణాలకి పాల్పడుతూ విదేశీ మారకాన్ని, బ్లాక్ మనీని వైట్ మనీ చేస్తున్నారు. అంతేకాకుండా ఇవాళ సైబర్ క్రైమ్ నేరాలకు పాల్పడుతున్నారు. ఇలా ఇక్కడ లోకల్లో ఇవాళ వ్యాపారాలన్నీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. మరి ఇక్కడ 75% వ్యాపారాలన్నీ కూడా తెలంగాణ ప్రజలకు ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ అంతా 1.5 కోటి మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళు ఇవాళ ఉద్యోగాలు లేవు, వాళ్ళకు ఉపాధి ఉండాలి. ఉపాధి ఉండాలంటే ఏదో బిజినెస్ పెట్టేయాలి, అవునా? మరి అది లేనప్పుడు ఎక్కడ పెట్టిస్తారు గవర్నమెంట్? మీరే అన్ని వ్యాపారాలు మీరే చేస్తారు, హోటళ్ళు మీరే నడుపుతుంటారు, మీరే స్వీట్ షాప్లే మీయే అన్నీ. ఇంకా మరి మీ ఇక్కడ ఉన్న యువత ఏం కావాలి? సో కాబట్టి నేనేమంటానంటే మేము ఎవరికీ వ్యతిరేకం కాదు. మాకేందంటే మా వాటా ఇవాళ దోపిడీ చేసిన ఆంధ్ర వాళ్ళకు వ్యతిరేకంగా మేము మాట్లాడినాం. ఇప్పుడు మా వాటాను దోపిడీ చేస్తున్నాం, మార్వాడీలకు వ్యతిరేకంగా మేము మాట్లాడుతున్నాం. అంతే తప్ప ఇది ఎవరికి వ్యతిరేకమైన ఉద్యమం కాదు. ఇది దోపిడీదారులకు వ్యతిరేకమైన ఉద్యమం. బండి సంజయ్ లాంటి వాళ్ళు మరి దోపిడీదారులకు సపోర్ట్ చేస్తే మాకు మేము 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 బండి సంజయ్ను ఇలా ప్రజలు రేపు తిరస్కరిస్తారు, బీజేపీని తిరస్కరిస్తారు. మీరు అక్కడ ఎవరైతే దాడి చేశారో మార్వాడి వ్యాపారులు, వాళ్ళు వాళ్ళ తక్కువ కులపోవడాన్ని కొట్టిండ్రు. వాళ్ళు ఒక యాదవ బిడ్డను కొట్టిండ్రు. వాళ్ళు కొట్టినప్పుడు వాళ్ళను శిక్షించాల్సింది పోయి, వాళ్ళ మీద అట్రాసిటీ కేసు పెట్టాల్సింది పోయి, వాళ్ళని జైలు పంపించాల్సింది పోయి, వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు అంటే మీకు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి, ఈ పార్టీలకు మీకు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మీరు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మేము బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ప్రజల పక్షాన ఉండి కొట్లాడుతున్నాం.
కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చాలా ఐకమత్యమ మహాబలం అనడానికి పూర్తిగా చూస్తే రెండు తెలుగు రాష్ట్రాలు అనే నానుడి మరి గతంలో చూసాము. ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాలు అనే నేపంతో మనం ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు చేసుకున్నాం. అయినప్పటికీ తెలంగాణలోనే ఎందుకు ఇంత విచ్ఛిన్నం జరుగుతుంది? ఇప్పుడేమో గుజరాతీ మార్వాడి అని అంటున్నారు. మరి గతంలోనే కేవలం ఆంధ్ర వాళ్ళ వల్లే మన తెలంగాణ నష్టపోయామంటున్నారు. నిజంగా మరి రాను రాను తెలంగాణ మరి కొంత దానికి పరిమితం కాబోతుంది అనే నానుడు కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ఒకే పార్టీ, ఒకే కులము, ఒకే మతము అనేది రాబోతుంది అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే ఒకే పార్టీ ఒకే కులం అంటే నాకు అర్థం కాలే, మీరు చెప్పింది నాకు అర్థం కాలే. నేనేమంటున్నానంటే ఇవాళ ఆంధ్ర గో బ్యాక్ నినాదం వేరు, మార్వాడి గో బ్యాక్ నినాదం వేరు. అదోమో కేవలము అధికార మార్పిడి కోసం జరిగిన పోరాటం. ఆంధ్ర కామారెడ్డి వెలమ గో బ్యాక్ జరిగి తెలంగాణ రెడ్డి కామా ఈ ప్రజల యొక్క భాగస్వామ్యం అధికారం వాళ్ళకు వచ్చింది. అట్లాగే ఇవాళ ఇది కూడా మార్వాడి గో బ్యాక్ ఏంటంటే వ్యాపార దోపిడీ. అదోమో అధికార దోపిడీ, ఇది వ్యాపార దోపిడీ ప్రధానంగా. దాని మీద ఇవాళ ఆ దోపిడీని వ్యతిరేకిస్తూ వచ్చిన నిరుద్యోగుల నుండి వచ్చిన కొట్లాట ఇది. ఇవాళ కొత్తగా రాలేదు ఇది. 1910లోనే నాన్ ముల్కీ గో బ్యాక్ అని చెప్పి ఉద్యమం స్టార్ట్ అయింది ఇక్కడ. ఎవరు నాన్ ముల్కీ? ఆంధ్రులు కాదు. నాన్ ముల్కీ అంటే ఎవరంటే ఉత్తరాది వాళ్ళు. ములికి అంటే ఎవరంటే దక్షిణాది వాళ్ళు, డెక్కన్ పీపుల్. సో దాన్ని కాస్త ఆంధ్రుల వైపు మలిచారు కానీ అసలు ఆంధ్రులు నాన్ ముల్కీ కాదు, ఉత్తరాది వాళ్ళే నాన్ ముల్కీ. సో కాబట్టి ఇవాళ దక్షిణాది ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 25% యాక్చువల్గా, మిగతా 75% లోకల్ ఉన్న తెలంగాణ ప్రజలకు రావాలి వాటా. కానీ ఇప్పుడు ఏమైంది, ఉల్టా అయిపోయింది. మొత్తం నాన్ లోకల్ ఉత్తరాది వాళ్ళు 75% అయితే ఈ తెలంగాణ వాళ్ళకి 5%, ఈ దక్షిణాది వాళ్ళు 20% ఉన్నారు. ఇక మరి తెలంగాణ వాళ్ళకి 75% ఉన్న వాళ్ళు 5%కే ఉంటే వీళ్ళకు ఉద్యోగాలు ఏం కావాలి, మరి వ్యాపారాలు ఎప్పుడు చేయాలి, వాళ్ళు ఎప్పుడు బాగుపడాలి? తెలంగాణ తెచ్చుకున్నది ఎవరి కోసము? గుజరాతీ, మార్వాడి, రాజస్థాన్ల కోసమా, ఢిల్లీ వాళ్ళ కోసమా, ఉత్తరాది వాళ్ళ కోసమా, మన కోసమా, తెలంగాణ ప్రజల కోసమా? మరి అట్లాంటప్పుడు
తెలంగాణలో ఉన్న వాళ్ళు కేవలము ఏదైతే ఉద్యమాల పేరుతో కావచ్చు, అనేక వివిధ వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా తెలంగాణ పీపుల్ ఉంటారే తప్ప వ్యాపారం చేయడానికి వాళ్ళకి ఎలాంటి నైపుణ్యం లేదు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే మార్వాడి మేము ప్రతి రూపాయిని జాగ్రత్తగా చూసుకుంటాము, ప్రతి సమయాన్ని కూడా మేము మంచిగా కేటాయించుకుంటాము అని చెప్పేసి చెప్తున్నారు. నిజంగా మరి తెలంగాణ వాళ్ళలో నైపుణ్యం లేకనే బిజినెస్ చేయకపోవడం అనేది
తప్పమ్మా, చాలా తప్పు. 150 సంవత్సరాల క్రితమే మార్వాడి గల్లీ ఉన్నది, ఏర్పడ్డది. ఎవరు అనుమతిస్తే వచ్చిందమ్మా అది? తెలుగు ప్రజలు అనుమతిస్తే వచ్చింది. 150 సంవత్సరాల క్రితమే మార్వాడి స్కూల్స్ పెట్టారు. ఎవరు అనుమతించారమ్మా? అంటే ఇక్కడ ఏదో రండి మేము పెట్టుకొని బతుకుతామంటే నీకు అనుమతించినందుకు ఇలా మమ్మల్నే చేతకనోళ్ళు అంటావా?
మేము చేతగానోళ్ళం అయితే హైదరాబాద్ ప్రపంచ నగరం అప్పుడే అభివృద్ధి అయింది. ఎప్పుడు? నిజాం కాలంలో, బ్రిటిష్ కాలంలో. మరి ఇది ఎట్లా అభివృద్ధి చేయగలమో మాకు వ్యాపారం చేత కాకపోతే? ఇవాళ ప్రపంచంలో టాప్ సిటీలలో one of the top city Hyderabad. మా కేసీఆర్ దాంట్లో చేయలేదా? తెలంగాణలో డెవలప్ చేయలేదా? చంద్రబాబు నాయుడు ఆంధ్ర నుండి చంద్రబాబు నాయుడు చేయలేదా? హైటెక్ సిటీ లాంటి వాటిలలో కూడా ఆయన పాత్ర లేదా? మరి మాకు చేత కాదని ఇవ్వాలంటారమ్మా?
అంటే ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందో పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకు కూడా అన్ని ప్రజా సంఘాలు కావచ్చు, చిన్న చిన్న పార్టీలు కావచ్చు, ఏకమయ్యి ఏకతాటిపైకి పెద్ద ఎత్తున వచ్చాయి. అందుకోసమనే ఉన్నటువంటి ప్రతి అంశాన్ని తెర మీద పెద్దదిగా చూపిస్తున్నారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. నిజంగా మరి మార్వాడి గో బ్యాక్ వెనక బీఆర్ఎస్ పార్టీ ప్రమేయం ఉందంటారా?
అస్సలు లేదమ్మా, అస్సలు లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళ దగ్గర సందాలు దందాలు తీసుకున్నది. అర్థమైందా? 85 కోట్లు దగ్గర దగ్గర ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి చందాలు వచ్చినాయి వీళ్ళ ఈ మార్వాడి గుజరాతీల నుండి. ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అమ్మాయి? వాళ్ళు సపోర్ట్ చేస్తేనే వచ్చినాయి కదా. ఇవాళ బీజేపీకి ఇక అత్యధికంగా ఎక్కువ డబ్బులు వచ్చినాయి ఈ వర్గాల నుండి, ఈ మార్వాడి గుజరాతీల నుండి. అవునా? కాబట్టి ఇవాళ ఎవరైతే వాళ్ళకు ఇవాళ కాంగ్రెస్ కూడా కొంత వచ్చింది వాళ్ళకు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ సైలెంట్గా ఉంది. వాళ్ళ ఆ పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి ఒక రకంగా, బీఆర్ఎస్ అయితే సైలెంట్గా ఉంది. కానీ లాభపడ్డదంతా కూడా వీళ్ళే, చందాలు వీళ్ళు ఇచ్చే చందాల నుండి లాభపడ్డదంతా వీళ్ళే. మరి ఇంతగానో లాభపడుతున్న వీళ్ళు వాళ్ళని ఎక్కడ పంపిస్తారో పంపించారు. మేమేమంటున్నామంటే మీరే మొత్తం ఎలగొట్టమంటలేము మేము. మా ఉద్దేశం మాకు 70% వాటా ఇవ్వమంటున్నాం వ్యాపారంలో, బిజినెస్లో, వాణిజ్య రంగంలో, IT రంగంలో, ఫార్మా రంగంలో. ఇది మా హక్కు అమ్మా, తెలంగాణ ప్రజల హక్కు ఇది. మేము తెచ్చుకునే మా పిల్లలు 1200 మంది, 1300 మంది చచ్చిపోయి తెచ్చుకున్నది ఇది. మేము మా కళాకారులు పాట పాడిండ్రు, డ్యాన్స్ చేసిండ్రు, డప్పు కొట్టిండ్రు. మేము మా రాష్ట్రాన్ని సాధించింది మా నీళ్ళ కోసం, మా నిధుల కోసం, మా పాలన కోసం, మా వ్యాపారాల కోసం, మా వాణిజ్యం కోసం. అందుకని మీకోసం కాదు తెచ్చుకున్నది. మీ మార్వాడీల పాత్ర ఏంది మా తెలంగాణ సాధనలో? మీ గుజరాతీల పాత్ర ఏంది? తెచ్చుకున్నప్పుడు మేము తెచ్చుకున్న తెలంగాణలో మాకు వాటా లేకపోతే ఎట్లా? మమ్మల్ని కంజాతి అంటే ఎట్లా? మమ్మల్ని కొడతానంటే ఎట్లా?
కానీ గో సంరక్షణకు సంబంధించి ఈ మార్వాడీలు చేసినంత ఉద్యమాలు కావచ్చు, పెద్ద ఎత్తున అటు ప్రభుత్వాన్ని నిలదీయడం కావచ్చు, మాతోటే సాధ్యమైంది. గోరక్షణ అనేది మా దగ్గరే ఉంది తప్ప తెలంగాణలో ఎక్కడుంది అని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు మార్వాడీలు. దీనికి ఏమంటారు?
మాకు కావాల్సింది గోరక్షణ కాదు, మాకు కావాల్సింది పశు సంపద. గోరక్షణ అంటే ఓన్లీ గోవులే ఉండాలా? మరి పశువులు అన్నీ ఉంటాయి కదా, పశువులు అన్నీ ఉంటాయి కదా. బర్రె పాలు చాలామంది తాగుతున్నాం, గోవుల పాలే తాగుతలేము. అవునా? ఓన్లీ ఇప్పుడు ఒకసారి చంద్రబాబుని అడుగు, హెరిటేజ్ పాలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? గోవులకి వెళ్ళి వస్తున్నాయి. ఒక గోవులే ఇస్తానే.
ఇవాళ బర్రెలైనా, గొర్రెలైనా, మేకలైనా, ఆవులైనా అన్ని పశువులే. సో పశు సంపద అనేది ఇంపార్టెంట్. గోరక్షణ పేరు మీద ఒక్క ఆవుకే పవిత్రత ఉన్నట్టు, ఒక్క తల్లి గోమాత అంటే మరి గోమాతకు తండ్రి ఎవరు? బర్రెనా, దున్నపోతా? అంటే ఒక మాత ఉంటే పిత కూడా ఉంటాడు కదమ్మా, అవునా? ఇప్పుడు భారత మాత, భారత పిత ఎవరు అనేది ఒక చర్చ. నేనేమంటున్నానంటే ఒక్కదానికి మీరు ప్రాధాన్యత కల్పించేద్దండి. పశు సంపద కావాలి. పశు సంపద రావడం వల్ల ఏంటంటే మనకు పౌష్టికాహారం వస్తుంది. కూరగాయల నుండి ఎట్లయితే వస్తూ నాన్న కూరగాయలు తినని వాళ్ళకి మాంసం తింటారు, అది చికెన్ అయినా మటన్ అయినా, పాలు తాగుతారు.
కానీ అనతి కాలంగా ఒక మాట అయితే వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వాలు మారతాయే తప్ప పాలనలో ఏ విధమైనటువంటి మార్పు ఉండదు. ఎందుకంటే తెలంగాణలో అత్యధిక చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు మాత్రం అబ్రాడ్ వెళ్ళిపోతున్నారు, స్వలాభం చూసుకుంటున్నారు, రాష్ట్రాల్ని పక్కదారి పట్టిస్తున్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున వస్తుంది. మీరు ఎందుకంటే లా కాలేజీ హెచ్ఓడిగా ఉన్నారు, మీ చేతిలో ఎంతోమంది అంటే కొన్ని వేల మంది విద్యార్థులు ఉన్నారు. మరి నిజంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే యువత ఎంతో అవసరం. యువతను ఏ వైపు విధంగా నడిపించేటువంటి ప్రయత్నంలో ఉందంటారు?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేస్తుంది. ఫ్యూచర్ సిటీ ఎవరి చేతిలో ఉండాలి? తెలంగాణ వాళ్ళ చేతిలో ఉండాలా, ఉత్తరాది వాళ్ళ చేతిలో ఉండాలా? భూములు ఎవరి చేతిలో ఉండాలి? మన చేతిలో ఉండాలా, వాళ్ళ చేతిలో ఉండాలా?
తెలంగాణ.
పరిశ్రమలు ఎవరి చేతిలో ఉండాలి? మన చేతిలో ఉండాలా, వాళ్ళ చేతిలో ఉండాలా? మరి వాళ్ళన్నీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినాయి కదా. మనం అడుగుతున్న బాధ అదే కదా. ఇప్పుడు ప్రభుత్వం మనదే కావచ్చు, బట్ మీరు అన్నట్టుగా పాలన ఫలితాలు వాళ్ళకి అనుభవిస్తే ఎట్లా? మనం అనుభవించాలి కదా. సో కాబట్టి పాలనా ఫలాలు మనం అనుభవించాలంటే మనము అన్ని రంగాల్లో మనకు వాటా దక్కాలి. వాళ్ళకి కాదు దక్కాల్సింది, వాళ్ళకి 25% దక్కాలి. అది మార్వాడీలైనా, గుజరాతీలైనా, లేదా తమిళైనా, పంజాబీలైనా, మిగతా వాళ్ళకి. అసలు నన్ను అడిగితే మనము నిజాం ప్రకారం చూసుకుంటే దక్కన్ ప్రజలకు 25%, తెలంగాణ వాళ్ళకు 70%. అది ఫర్మానా ఎప్పుడో ఉంది. ఆ ఫర్మానా ప్రకారంగా ఇవాళ కొనసాగాలంటే ఉత్తరాది వాళ్ళకి ఇక్కడ ఉండదు అవకాశం, ఇక్కడ ఉండనే ఉండదు వాళ్ళకి. వాళ్ళ దక్షిణ వాళ్ళ ఉత్తరాదిలో మనకి ఏమైనా మనం పోయి కొట్లాడతలేము, లేదా మనకు పెద్ద యజమానులుగా ఉండలేము ఆడ, మనకు ఆ వాటాలు లేవు. ఒకవేళ ఉంటే భీమండ్ల కార్మికులుగా మన వాళ్ళు పనిచేస్తున్నారు కావచ్చు, అంతే తప్ప యజమానులు ఎవరు లేరు అక్కడ పెద్దగా. మొత్తం గుజరాత్ వ్యాపారులు మొత్తం వజ్రాలు అన్నీ, బంగారం కల్తీ, వజ్రాల కల్తీ, అన్నీ ఆహార కల్తీ, అన్నిట్లలో కల్తీ చేస్తున్న వాళ్ళని ఇవాళ వాళ్ళు దేశద్రోహం పాల్పడ్డాడు కదా కల్తీ చేస్తే, హవాలా కుంభకోణం చేస్తే దేశద్రోహాన్ని పాల్పడ్డాడు కదా. వాళ్ళ దేశభక్తులు ఎట్లయితారు? గోవులను సంరక్షించంగానే దేశభక్తులు అవుతారా? ఒక గో సంపదే పశు సంపద. మా లెక్కలు తీయండి, ప్రభుత్వం దగ్గర ఉండేది ఒక గో సంరక్షణ ఉండదు, పశు సంరక్షణ ఉంటుంది.
కానీ ఇప్పుడు
పశు సంవర్ధక శాఖ మంత్రి ఉంటాడు.
ఇప్పుడు అన్ని రంగాల్లో కన్నా రాజకీయ రంగం అనేది, రాజకీయం అనేది చాలా ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే ఉన్నటువంటి ఇండస్ట్రియల్స్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, ఏ సిస్టమ్ చూసుకున్నా కానీ మనం రాజకీయం మీదనే డిపెండ్ అయి ఉంటుంది. మరి అట్లాంటిది అనతి కాలంగా ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు, అంటే హైదరాబాదు ప్రత్యేక రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ బిజినెస్లు అనేది కొనసాగుతున్నాయి. మరి ఎందుకు తెలంగాణని టార్గెట్ చేస్తున్నాయి అన్ని రాష్ట్రాలు?
అన్ని రాష్ట్రాలు, ఏ రాష్ట్రాలు తెలంగాణను ఎందుకు టార్గెట్ చేస్తున్నాయంటే, తెలంగాణ ఇవాళ దక్షిణాదిలో కీలకం. ఢిల్లీ తర్వాత ఇవాళ రాజకీయాలు శాసించే స్థాయికి ఎదిగిందంటే తెలంగాణ, అందులో హైదరాబాద్. ఎందుకో బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడే 1955లో చెప్పాడు, బాగా డెవలప్ అయిన సిటీ ఇది, ఇక్కడ రెండవ రాజధాని చేయండి, దక్షిణాది వాళ్లకు ఒక పరిపాలన ఫలాలు వస్తాయి, ఉత్తరాది వాళ్లకు ఢిల్లీ అయితే దక్షిణాది వాళ్ళకు హైదరాబాద్ ఉండాలన్నాడు. మరి ఎందుకు చేయలేదమ్మా ఈ ఉత్తరాది పాలకులు? అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఎందుకు చేయలేదు? హైదరాబాద్ సుప్రీంకోర్టు బెంచ్ ఎందుకు పెట్టలేదు వాళ్ళు? సుప్రీంకోర్టు బెంచ్ పెట్టమని చెప్పి అంబేద్కర్ కోరుకున్నాడు. ఎప్పుడు? 55లో కోరుకున్నాడు. ఎందుకు పెట్టలేదు? ఎందుకు సుప్రీంకోర్టు హైదరాబాద్ సెకండ్ క్యాపిటల్ చేయలేదు? అంటే మీ ఉత్తరాది ఆధిపత్యం కోసం. అంటే వాళ్ళ పరిపాలనలో మీరే ఆధిపత్యం ఉండాలి, వ్యాపారంలో మీరే ఉండాలి, వాణిజ్యంలో మీరే ఉండాలి, స్పీకర్ మీరే కావాలి, ఈ దేశ ప్రధానమంత్రి మీరే కావాలి, ఉపరాష్ట్రపతి మీరే కావాలి, రాష్ట్రపతి మీరే కావాలి. ఇక మేమెందుకమ్మా మరి 130 మంది ఎంపీలను ఇక్కడ తయారు చేసుకుంటాం? 130 మంది ఎంపీలు ఉన్నాం మేము సంకనాకానికి ఉన్నామా ఇక్కడ? మాకు వద్దా దేశంలో భాగస్వామ్యం వద్దా? మాకు వాటా వద్దా? మాకు ప్రధానమంత్రి పోస్ట్ వద్దా? మాకు ఉపరాష్ట్రపతి పదవి, రాష్ట్రపతి పదవి వద్దా? మాకు మీకే కావాలా? అందుకే మీరు ఏపీని యూపీని విభజించకుండా ఏపీని విభజించారు. ఇప్పుడు 80 ఎంపీలు ఉన్న రాష్ట్రము దాన్ని విభజించాలి. హైయెస్ట్ జనాభా ఉంది, 25 కోట్ల జనాభా, దాన్ని విభజించాలి. మీరు ఆఫ్టర్ ఆల్ 10-15 కోట్ల జనాభా ఉన్న రాష్ట్రాన్ని విభజించారు. అన్నింటిలో అడ్వాన్స్ అయిన ఆంధ్రప్రదేశ్ను తెలంగాణ పేరుతో విభజించినప్పుడు అక్కడ 4 రాష్ట్రాలు కావాలని మాయావతి తీర్మానం చేస్తే ఎందుకు విభజించలేదు? అంటే ఈ ఆధిపత్యం కోసమా? కాబట్టి ఇవాళ మీ ఆధిపత్యాన్ని, మీ భాష ఆధిపత్యాన్ని, మీ ప్రాంత ఆధిపత్యాన్ని, మీ పాలన ఆధిపత్యాన్ని ఇంకా సహించేది లేదు. ప్రజాస్వామ్యం అంటే అందరికీ అవకాశాలు రావాలి.
ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలపై మీ అభిప్రాయం ఏంటి?
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఖచ్చితంగా మార్పు రావాలా. కేవలం 5% ఉన్న రెడ్లు, 0.5% ఉన్న వెలమలు, 0.5% ఉన్న బ్రాహ్మణులు, 1% ఉన్న కమ్మలు పరిపాలించడం కాదు. ఇక్కడున్న 93% ప్రజలు, ముఖ్యంగా 85% అని చెప్తున్నాడు ఇప్పుడు లెక్కలలో. బహుజనులు ఎవరైతే ఉన్నారో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అధికారం రావాలా. అలాగే పాలనా ఫలాలే కాకుండా సంపద పరిపాలన ఫలాలు రావాలి. సంపదలో వాటా, పరిశ్రమల వాటా, సినిమా ఇండస్ట్రీలో వాటా, రియల్ ఎస్టేట్లో వాటా, అన్ని రంగాల్లో వాటా అందరికీ జనాభా దామాష పద్ధతిలో పంచడమే ప్రజాస్వామ్యం.
కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తే చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఎప్పుడైతే మనం ప్రత్యేక తెలంగాణ ఏర్పడితే దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి కేసీఆర్ చెప్పారు.
మరి బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పేసి బీజేపీ అంటుంది. మరి మేము ఏమీ చెప్పలేదు, ఎందుకు చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ అంటుంది. మరి అట్లాంటప్పుడు నిజంగా ఇప్పుడు ఒకవేళ మళ్ళీ అధికారంలోకి బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ అధికారంలో ఉంటే నిజంగా బీసీ అభ్యర్థి కానీ, ఎస్సీ ఎస్టీ అభ్యర్థి కానీ ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా?
ఉండయమ్మా, ఉండయి. ఎందుకు ఉండయంటే ఆయా పార్టీలు ఒప్పుకోవాలి, వాళ్ళే కావాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి నేను 5 ఏళ్ళ తర్వాత ఇంకో 5 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అంటాడు. నా తర్వాత ఎవరు అర్హుడు, నా తర్వాత ఎవరు అర్హుడు అంటే ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత ఇంకో రెడ్డి, ఇంకో రెడ్డి, ఇంకో రెడ్డి. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 50 ఏళ్ళు రెడ్లు పరిపాలించినట్టుగానే తెలంగాణలో కూడా వాళ్ళు ప్లాన్ వేసుకున్నారు. మరి నేనేమంటానంటే రేవంత్ రెడ్డి బీసీ 42% వాటా గురించి నేను కొట్లాడుతాను అన్నాను, ముఖ్యమంత్రి పదవి ఎందుకు తెలియదు, ఎందుకు త్యాగం చేస్తలేవు? అదే మహేష్ కుమార్ గౌడ్ చేయి, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, ఆయన చెయ్యి, ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు కదా, చీఫ్గా ఉన్నాడు కదా, చెయ్యి. లేదా ఇదేంది పొన్నం గౌడ్ ఉన్నాడుగా, ఆయన చెయ్యి. ఇంకో బీసీ మంత్రులైన ఈ మధ్యకాలంలో వాళ్ళని చెయ్యి. ఏమంటానంటే మీకు మాటలు చెప్పుడు తప్ప చేతల్లో మీరు లేరు. కాంగ్రెస్ అయినా లేదు, బీజేపీ అయినా లేదు, బీఆర్ఎస్ అయినా లేదు, వీళ్ళు చేయరు. ఎవరు చేయాలి? నేను అందుకే చెప్తున్నా బీసీలకు మీకంటూ డిఎంకే లాగా ఒక పార్టీ ఉండాలి. ఇలా తమిళనాడులో డిఎంకే ఉంది కాబట్టి బీసీ ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడు, మీరు ఎందుకు అయితే లేరు? ఇక్కడ 56% జనాభా ఉండి మీరు ఎందుకు అయితే లేరు? మీకు సొంత పార్టీ లేదు.
కానీ
అందుకే సొంత పార్టీ పెట్టుకోండి అంటున్నా.
ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. మరి ఎలక్షన్లో మాత్రం చాలామంది మన గ్రౌండ్లో చూస్తే బీసీలు అయితే మేము పెద్ద ఎత్తున ఏ పార్టీకి ఓటు వేయబోము, స్వతంత్ర అభ్యర్థులు నిలబడతాము, మా స్వతంత్రం నుంచే మేము గెలిపిస్తాము, అక్కడి నుంచే మా ప్రయాణం సాగుతుంది, ఇక వచ్చేటువంటి ఏ ఎన్నికల్లోనైనా మాదే ఘన విజయం ఉంటుంది, బీసీ అభ్యర్థి కావచ్చు, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వీళ్ళందరూ రాజకీయ నాయకులు కాబోతున్నారు, వీళ్ళే కీలకం కాబోతున్నారు అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూస్తారు?
దాన్ని స్వాగతిస్తా అంటున్నా నేను, దాన్ని స్వాగతిస్తా. కానీ మరి వీళ్ళు చివరికి వచ్చేవరకు ఎన్నికలకు అమ్ముడు పోతారు వీళ్ళు. ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడైతే ఏ నాయకులు అయితే చెప్తారు వీళ్ళంతా ఎన్నికలు రాగానే అమ్ముడు పోతారు. ఊరికే మాట్లాడతారు మాటలు, ఎన్నికల ఓ పార్టీకి అమ్ముడు పోతారు. దానివల్ల ఏం ఉపయోగం? మీరు బాగుపడతారు, మీకు 4 పైసలు వస్తాయి కావచ్చు, కానీ అధికారం మన చేతిలోకి రాదు కదా, మన వర్గాలకు న్యాయం జరగదు కదా.
కానీ దీన్ని బట్టి చూస్తే తెలంగాణ ఎప్పటికీ అభివృద్ధి చెందదనే అనుకోవాలి. ఎందుకంటే ఎన్నికల ముందు ఉన్నటువంటి మాటలు, ఎన్నికల తర్వాత వచ్చినటువంటి మాటలకు చాలా తేడా ఉంటుంది. కాబట్టి మరి యువత ఏదైనా ముందడుగు వేసేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా?
ఉండాలని అంటున్నాను నేను. ఇవాళ నిరుద్యోగులు ఎంతో పెద్ద పోరాటం చేస్తారట, ఎన్నికలకు వచ్చేసరికి రాజకీయాలకు రారా బాబు అంటే రారు. నేనేమో మీరు రండి మీకు టికెట్లు ఇస్తే, ఇప్పుడు ఆర్పీఐ పార్టీ అధ్యక్ష పదవి తీసుకున్నాను నేను. ఎందుకు తీసుకున్న? ఒక ప్రొఫెసర్ ఉద్యోగం పెద్దదిగా, కానీ ప్రొఫెసర్ ఉద్యోగం వల్ల నేను ఒక 1000 మంది విద్యార్థులకే చదువు చెప్తా.
అవునా? నా లా డిపార్ట్మెంట్లో. మరి కోట్లాది మంది ప్రజలు పాపం వాళ్ళకు ఇల్లు లేదు, భూమి లేదు, జాగా లేదు, ఉద్యోగం లేదు, వ్యాపారం ఏ రంగంలో వాళ్ళకి లేదు. రాజకీయాలు కదా, రాజకీయ నాయకులుగా చేయాల్సింది ఇవన్నీ. మరి వాళ్ళు చేస్తలేరు కాబట్టి నాలాంటి వాడు ప్రొఫెసర్ ఉద్యోగాన్ని వదిలేసి వచ్చినాం రాజకీయాలకి.
కానీ గాలి వినోద్ కుమార్ అనే వ్యక్తి కేవలం బీజేపీ పార్టీని విమర్శించడానికే మరి రాజకీయాల్లోకి వస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే బండి సంజయ్నే పెద్దగా టార్గెట్ చేస్తున్నారు, చెప్పులు మోసినటువంటి వ్యక్తి అని చెప్పేసి మరి పెద్ద ఎత్తున ఈ విధంగా విమర్శలు ఎందుకు చేస్తున్నారు? తన వెనకాల ఎవరు రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పేసి కూడా విమర్శలు వస్తున్నాయి. దీనికి ఏమంటారు?
నేను ఒక్కటే, బండి సంజయ్ అంటే నాకు వ్యక్తిగతంగా ఏం లేదు కోపం. బండి సంజయ్ ఆత్మగౌరవాన్ని ఉత్తరాది వాళ్ళకు తాకట్టు పెడుతున్నాడు అంటున్నా, గుజరాత్ వాళ్ళకు తాకట్టు పెడుతున్నాడు అంటున్నా. అట్లా తాకట్టు పెట్టకు, నువ్వు ఒక మంత్రిగా ఉండు, మంత్రిగా మాట్లాడు, మంత్రిగా అజయ్ అని నువ్వు బాధితులైన వాళ్ళు ఒక హోమ్ మినిస్టర్ అయి ఉండి, నువ్వు డిప్యూటీ హోమ్ మినిస్టర్ అయి ఉండి నువ్వు బాధితుల పక్షం నిలబడతావా, దళితుల పక్షం నిలబడతావా, నీకు ఓట్లు వేసిన ప్రజల పక్షం నిలబడతావా, లేదా నీకు డబ్బులు ఇచ్చే వాళ్ళ పక్షం నిలబడతావా? మరి అట్లా అంటే నువ్వు పోయి గుజరాత్లో పోటీ చేయి, మార్వాడి ప్రాంతంలో పోటీ చేయి ఎంపీగా. రేపు నిన్ను బండి సంజయ్ని చిత్తుగా ఓడిస్తారంటున్న ప్రజలు. ఎందుకంటే మార్వాడీలు వేయట్లేదు, వాళ్ళ పర్సెంటేజ్ ఎంత అమ్మా ఇక్కడ 1% ఓటు ఉన్నది, వాళ్ళు ఓటైతే గెలుతావా నువ్వు? మార్వాడీలకు సపోర్ట్ చేస్తున్నావు.
ఇప్పుడు గోషామహల్కి సంబంధించి మరి అందులో తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తులు ఏ ఒక్కరూ లేరా? ఎందుకంటే తెలంగాణ తరఫున ఒక ఎమ్మెల్యేగా కావచ్చు, ఎంపీగా కావచ్చు పోటీ చేసేటువంటి అర్హత ఏ వ్యక్తికి లేదా? మరి రాజాసింగ్ని ఎందుకు ఎన్నుకున్నారనుకోవాలి?
అందుకే నేను ఏమంటున్నా, రాజాసింగ్ని ఎందుకు ఎన్నుకున్నానంటే బీజేపీ ఉత్తరాది పార్టీ కాబట్టి రాజాసింగ్ టికెట్ ఇచ్చుకుంటూ పోయింది. ఇవాళ బీజేపీ లోకల్ వాళ్ళకి ఇవ్వమనండి, లోకల్ తెలంగాణలో ఉన్నారు కదా, బీజేపీని అక్కడ టికెట్ ఇవ్వమనండి, బీఆర్ఎస్ ఈ లోకల్ వాళ్ళకి ఇవ్వమనండి, గెలిపిమనండి. ఎందుకు ఉత్తరాది వాళ్ళ మీద ఆధారపడాలి మీరు? ఇప్పుడు ఉత్తరాది వాళ్ళ ఓట్ బ్యాంక్ ఎంత ఉంటుందమ్మా? మా అంటే ఆ రాజాసింగ్ ఉన్న బెల్ట్లో కొంత ఉంటుంది కావచ్చు, కానీ మొత్తానికి మన వాళ్ళది మెజారిటీ కదా. మెజారిటీ మన వాళ్ళు ఉన్నప్పుడు ఖచ్చితంగా మన వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా. వాళ్ళ నుండి మనం ఇప్పుడు వాళ్ళకి అవకాశాలు ఇచ్చుకుంటూ పోతే వాళ్ళ రేపు ముఖ్యమంత్రి పదవి కూడా వాళ్ళే కావాలంటారు. ఇలా వ్యాపారం మొత్తం మేమే ఉన్నాం, మా దగ్గర 1000 కోట్లు 1,00,000 కోట్లు ఉన్నాయి, మేము మాకే ముఖ్యమంత్రి అంటారు. ఇస్తావా?
ఇప్పుడు నిజమైన హిందువు నేనే, ఎందుకంటే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలన్నా, బీజేపీ ప్రచారం పెద్ద ఎత్తున జరగాలన్నా దానికి నేనే ఉండాలి అని చెప్పేసి కూడా మాధవీలత కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంది. ఎందుకంటే హిందుత్వం అనేది
అసలు ఆమె తెలంగాణ ఆమె కాదు, ఆమె తెలంగాణ ఆమె కాదు, ఆమె ఈస్ట్ గోదావరి ఆమె. ఆమె తెలంగాణ ఆమె ఎట్లయితుంది? ఆమె తెలంగాణ అని చెప్పుకునే అర్హతే లేదు. నేనేమంటున్నా, ఆమె ఇప్పటివరకు ఆమె భాషే మారలేదు. ఆమె ఇక్కడ పెరిగింది, ఇక్కడ పుట్టినా కూడా ఆమె భాషే మారలేదు. ఆమె తెలంగాణ వాది ఎట్లయితుంది? తెలంగాణ ఉద్యమం, ఆమె తెలంగాణ ఉద్యమంలో ఉన్నది ఏమన్నా? తెలంగాణ వాది ఆమె ఏమన్నా? ఇవాళ ఏదో రోహింగ్యాల గురించి మాట్లాడుతుంది. మీరు రోహింగ్యాల గురించి మాట్లాడితే అసలు మీకే బీజేపీ వాళ్ళ తప్పు అది. రోహింగ్యాలు ఇక్కడ ఉన్నారు 22,000 మంది అంటే దేశంలో ఉన్నారంటే తప్పెవరిది? బీజేపీగా 14 ఏళ్ళ పరిపాలిస్తే ఎందుకు ఎలా కొడతలేవు? చేతనైతలేదు నీకు. చేత కాకపోతే రాజీనామా చేయి. మీ చేతనైతే మేము వచ్చి మిగతా వాళ్ళు వచ్చి చేతనైన వాళ్ళు వచ్చి ఎలా కొడతారు వాళ్ళని? చేతగాని మీరు ఈ రోహింగ్యాల మీద మాకు అసలు మాకేం సంబంధం రోహింగ్యాలతోని? మాకేం సంబంధం అంటున్నా. మాకు మార్వాడి దోపిడీ చేస్తున్నారని మేము మాట్లాడితే నువ్వు రోహింగ్యాల గురించి మాట్లాడితే ఏంది?
అర్థం పర్థం లేని విషయం. తప్పు నీది కదా. రోహింగ్యాలు ఇక్కడ ఉన్నారంటే కేంద్రంలో నువ్వు ఉన్నావు, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. మీరు కదా వెళ్ళగొట్టాల్సింది రోహింగ్యాలను, మేము కాదు కదా. మా మీద నెట్టితో మీరు రోహింగ్యాల గురించి మాట్లాడినా అంటే మేము ఎందుకు మాట్లాడుతాం? మాకేం అవసరం రోహింగ్యాల గురించి మాట్లాడాలి? ఏ రోహింగ్యాలు వచ్చి మాకేమైనా అన్యాయం చేస్తారా ఇక్కడ?
ఇప్పుడు 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, దాదాపు 40 సంవత్సరాల ఆ పైన చరిత్ర కలిగినటువంటి పార్టీ బీజేపీ పార్టీ, దాదాపు పదుల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మరి ఈ మూడు పార్టీలను తలదన్నే విధంగా కూడా తెలంగాణలో కొత్త పార్టీలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయంటారు.
100కు 200% ఉన్నాయమ్మా, ఉన్నాయి. కానీ కాకపోతే బలమైన నాయకత్వం లేదు, సో ఆర్థిక వనరులు లేవు వాళ్ళ దగ్గర. సో వీళ్ళంతా ఏంటంటే వేలు లక్షల కోట్లు, వందల కోట్లు వాళ్ళ దోపిడీ చేసి ఉన్నారు. ఈ రెడ్డి కానీ, కమ్మ కానీ, ఈ వెలమ కానీ వీళ్ళంతా ఉన్నారు కాబట్టి దోపిడీ చేశారు కాబట్టి డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అధికారానికి వస్తున్నారు. ఇవాళ వీళ్ళ దగ్గర డబ్బు లేదు కాబట్టి దోపిడీ చేయలేదు పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వీళ్ళకు అధికారం లేదు కాబట్టి వీళ్ళ దగ్గర పైసలు లేవు. అది కదా సమస్య. నేనేమంటున్నా అంటే ఈ పైసల రాజకీయం పక్కన బట్టి ప్రజల రాజకీయం చేద్దాం. ఈ నోట్ల రాజకీయం పక్కన పడేసి ఓట్ల రాజకీయం చేద్దాం. అందుకే రాహుల్ గాంధీ ఏదైతే తీసుకొస్తున్నాడో ఇప్పుడు ఓటు అధికారాన్ని, ఓటు ఒక మనిషి ఒక ఓటు దానికి ఒకటే విలువ, అది రాజ్యాంగంలో ఉన్న విషయమే, కొత్తగా రాహుల్ గాంధీ తెచ్చేది ఏం కాదు. కానీ బట్ దాన్ని అక్కడ ఓటు చోరీ జరుగుతున్నదనే విషయాన్ని బాగా అద్భుతంగా ప్రజెంట్ చేస్తున్నాడు రాహుల్ గాంధీ. ఇవాళ ఓటు చోరీ అనేది జరగకుండా, ఓటును అమ్ముకోకుండా, సారాకు బిర్యానీకి అమ్ముకోకుండా, పవిత్రమైన ఓటును ప్రజలకు మంచి నాయకునికి తను అంటే నిజాయితీగా నీకోసం పనిచేసే నాయకుని ఎన్నుకోమని ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
కానీ గాలి వినోద్ కుమార్ అనే వ్యక్తి అటు కాంగ్రెస్కు ఇటు బీఆర్ఎస్కు కొంత లోపాయికార ఒప్పందం చేసుకున్నాడు కాబట్టి మీడియా ముందుకు వస్తున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. దీనికి ఏం చెప్తారు?
100కు 200% నేను దాన్ని ఖండిస్తా. ఎందుకంటే నేను కాంగ్రెస్ని తిడతా, నేను బీఆర్ఎస్ని తిడతా. అసలు బీఆర్ఎస్ మీద నా అంత పోరాటం కాంగ్రెస్ కూడా చేయలే. బీఆర్ఎస్ నియంతృత్వ విధానాల మీద, దొర ఆధిపత్యం మీద నేను పోరాటం చేసిన. ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి, ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉండి చేసిన. కోదండరామరెడ్డి కూడా చేయలే నా అంత. అర్థమైందా? మరి అటువంటిప్పుడు నా మీద ఎట్లా అనగలుగుతారు బీజేపీ వాళ్ళు? ఇవాళ బీజేపీ బీసీ ముఖ్యమంత్రి అన్నప్పుడు దాన్ని నేను స్వాగతించిన. ఎందుకు? బీసీలు ముఖ్యమంత్రి కావాలని నేను గత 2 ఏళ్ళుగా నా ఉద్యోగమే రాజీనామా చేసిన, ఉద్యోగం 2 ఏళ్ళు పోరాటం చేసిన, 33 జిల్లాల సమావేశాలు పెట్టిన. నేను బీసీ ముఖ్యమంత్రి అన్న తర్వాత 6 నెలలకో 8 నెలలకో బీజేపీ మేము బీసీ ముఖ్యమంత్రి చేస్తామన్నారు. కానీ లాస్ట్కి వచ్చేసరికి బీజేపీ ఏం చేసింది? నేను ప్రతిపక్ష నాయకుని కూడా చేయలే పాపం. ఇదే రాజాసింగ్ సీనియరే కదా బీజేపీలో, ఎందుకు చేయలేవు ఆయన? అదే మన ఆయన ఆదిలాబాద్ జిల్లా నాయకుడు, ఒక బీసీ నాయకుడు ఉన్నాడు, ఆయన పేరు గుర్తు రావట్లేదు. ఆయన ఎందుకు చేయలేదు పాపం? ఆయన కూడా అద్భుతంగా అసెంబ్లీలో మాట్లాడుతాడు. ఈయనక్కడే తెలుగు రాదు పాపం, ఆయనకైతే బాగా తెలుగు వస్తుంది కదా, ఆదిలాబాద్ జిల్లా నుండి అనుకుంటా ఆయన.
పాయల్ శంకర్. సో పాయల్ శంకర్ అద్భుతంగా మా ప్రజెంట్ చేయగలుగుతాడు, ఆయనకెందుకు ఇవ్వలేదు ప్రతిపక్ష నాయకుడు? మరి ప్రతిపక్ష నాయకుడిని ఇవ్వలేని వాళ్ళు మీరు రేపు ముఖ్యమంత్రి చేస్తారంటే నమ్మాలా ఏంది? ఆ కేసీఆర్ చెప్పినట్టు ఉంటుంది ముచ్చట.
కానీ మరో 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు రాబోతున్నాయని అంటున్నారు. మరి అది ఇక్కడి నుంచే మొదలైంది అనుకోవాలా?
100% మొదలు చేస్తాం. ఇప్పుడు ఏదైతే ఏ వర్గాలు అయితే పీడిత వర్గాలు ఉన్నాయో ఇక్కడ 93% నుండి ఇప్పుడు రేవంత్ రెడ్డి దాని ప్రకారం 85% అనుకున్నా కూడా 85% బహుజనులకు ఇక్కడ అధికారం రావాలి. ఇవాళ సినిమా ఇండస్ట్రీ ఆంధ్ర వాళ్ళు ఇంకా ఉన్నారు, ఇక్కడ ఇంకా ఉన్నారా లేరా? మరి 12 ఏళ్ళు వచ్చింది. ఇవాళ బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు కూడా మరి తెలంగాణ వాళ్ళకు మీరు ఇంకెంతకాలం చేస్తారు ఇక్కడ సినిమా ఇండస్ట్రీని, మా తెలంగాణలోకి ఇవ్వాలని ఇస్తారా? ఇస్తలేరు. వాళ్ళే వచ్చి ఇక్కడ ఇప్పుడు కార్మికుల సమస్య అంటే చిరంజీవే చేయాలట పరిష్కారం. తెలంగాణ చేత కదా ఏంది పరిష్కారం? తెలంగాణ కళాకారుడే లేడా? తెలంగాణ
కానీ సినిమా అన్నారు కాబట్టి ఒక విషయం ఇప్పుడు, ఎందుకంటే జై భీమ్ అనే సినిమా ప్రపంచవ్యాప్తంగా కూడా కొంత రికార్డునైతే సృష్టించింది. మరి జాతీయ అవార్డు పుష్పకే ఎందుకు ఇచ్చారనుకోవాలి?
దోపిడీదారుల చేతుల్లో అధికారం ఉంది కాబట్టి, మనవాదుల చేతుల్లో అధికారం ఉంది కాబట్టి వాళ్ళే కదా ఇప్పుడు అట్లాంటి సినిమాలకే ఇచ్చారు. నిజంగా ఇవాళ నిజంగా దోపిడీదారుల చేతుల్లో లేకుండా కాంగ్రెస్ రూపంలో ఉంటే జాతీయ అవార్డు ఎట్లయినా జై భీమ్కి వచ్చేదేమో. ఇవాళ బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి ఆ బీజేపీని సపోర్ట్ చేసే వాళ్ళకే ఇచ్చారు. ఏముంది అలా సినిమాలో దోపిడీ వ్యవహారాలు తప్ప. పుష్ప సినిమా అనేది దోపిడీ వ్యవహారం కాబట్టి దోపిడీదారులు కేంద్రంలో అధికారంలో కూడా దోపిడీదారు సినిమాకి ఇచ్చారు. అదే జై భీమ్ సినిమాకు కాంగ్రెస్ పాపం నిజాయితీగా అంతో ఇంతో రాహుల్ గాంధీ లాంటి వాడు ప్రధానమంత్రి అయితే జై భీమ్ సినిమాకి ఇచ్చేటాడేమో ఖచ్చితంగా అవార్డు. ఎందుకంటే అద్భుతమైన సినిమా అది, సామాన్యుల అత్యంత పేదలో ఉన్న వాళ్ళ జీవిత చిత్రం అది. అట్లాంటి ఆస్కార్ అవార్డుకు ఇవాళ నామినేట్ చేయగలిగే స్థాయికి ఎదిగిన సినిమాకు నువ్వు ఇవాళ జాతీయ అవార్డు ఇవ్వలేదంటే సిగ్గుచేటు బీజేపీది. సో బీజేపీ దోపిడీ దారులకు కొమ్ము కాసింది అనుకోవాలి మనం.
ఇప్పుడు ఓవరాల్గా స్థానిక సంస్థలు వస్తున్నాయి. ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటే చెప్పాల్సుకున్న రాష్ట్ర ప్రజలారా, ఇప్పుడు మీకోసం కొట్లాడే వాళ్ళని గెలిపియండి. కొట్లాడే నిజాయితీ బీసీలను, నిజాయితీ ఎస్సీ ఎస్టీలను, నిజాయితీ మైనార్టీలను, అట్లాగే నిజాయితీ గల ఓసీలు కూడా ఉంటారు. కొంత సేవ చేద్దామనే దృక్పథం మన వాళ్ళని గెలిపియండి. మీకు డబ్బులతో పెద్దగా స్థానిక సంస్థల పెద్దగా డబ్బులతో పని ఉండదు. నిజాయితీ ముఖ్యం, సమర్థత ముఖ్యం. కాబట్టి వాళ్ళను ఐడెంటిఫై చేయండి. రానున్న రోజుల్లో మీ కాంగ్రెస్తో కనుక పొత్తుంటే పొత్తు వరకే పోటీ చేయాల్సి వస్తుంది. లేకపోతే మాత్రం 100కు 200% అన్నిట్లలో పోటీ చేస్తాం, అన్నిట్లలో పోటీ చేస్తాం. గ్రామ పంచాయతీలో 17,500 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అన్నిటికీ పోటీ చేస్తాం. పొత్తుంటే మాత్రం పొత్తులో భాగంగా మేము,
కానీ గాలి వినోద్ కుమార్ వెళ్ళమంటే మేము వెళ్ళిపోతామని చెప్పేసి మార్వాడీలు పెద్ద ఎత్తున ఉద్యమానికైతే దిగుతున్నారు. మరి దీనికి మీరు రెడీయా?
నేను ఎవరు వెళ్ళిపోమని చెప్పనమ్మా, మా వాట మాకు ఏమని చెప్తా. ఇక్కడికి వెళ్ళి మీరు వెళ్ళిపోమని చెప్తలే. మీ ఆంధ్రలో కూడా అదే చెప్పినాం మేము.
మేము ఆంధ్రకు వ్యతిరేకం కాదు, ఆంధ్ర ప్రజలకు వ్యతిరేకం కాదు, దోపిడీదారులకు వ్యతిరేకం. దోపిడీ చేయకండి, మా వాటా మాకు ఇవ్వండి. ఇవాళ వీళ్ళకు కూడా అదే చెప్తాను నేను, మా 75% వాటా మాకు ఇవ్వండి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, హాయిగా మీ 25% వాటాలో మీరు వ్యాపారం చేసుకుని బతకండి, మీరు బతకండి, మమ్మల్ని బతికేయండి. కానీ మేమే బతకాలంటే ఇట్లా మా ప్రాంతంలో ఉండి మా ప్రాంతంలో మమ్మల్ని కూడా బతకండి. ఇవాళ అమెరికా, ఇవాళ ట్రంప్ ఎందుకు బలవంతంగా అమెరికా విమానాలు ఎక్కి పంపిస్తాడు, గొలుసులు కట్టేసి పంపిస్తాడు ఇక్కడికి విద్యార్థులను? అంటే వాళ్ళకి ఇవ్వాలి కదా, అక్కడ లోకల్ అమెరికన్స్కి ఇవ్వాలా లేదా? ఎక్కువైపోయారా భయ్ మీరు, ఎందుకంటే ఇంకా మీ దేశం పోయి బతుకురా అంటాడు. అట్లే మీ రాష్ట్రంలో పోయి మీరు బతుకురా, మస్తు వ్యాపారాలు చేసారు, దేశాన్ని కుల్లగొట్టిండ్రు. ఓ 2,50,000 కోట్లు, 2,50,000 కోట్లు ఇవాళ కుంభకోణం చేసిండ్రు ఎవరు? గుజరాతీలు, మార్వాడీలు. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఇది ఆర్బీఐ చెప్తున్న లెక్కలు. మరి అంత దోపిడీ చేసిన వాళ్ళు మీ దగ్గరనే ఉన్నది డబ్బంతా, మీ దేశం మీ కూడా ప్రధానమంత్రి, మీ కూడా హోమ్ మినిస్టరు, మీరు పోయి మీ ప్రాంతాన్ని డెవలప్ చేసుకోరా, మా దగ్గర ఏం చేస్తారు? ఇది మా విధానం.
మొత్తంగా చూస్తే మార్వాడీలకు మేము వ్యతిరేకం కాదు. ఎందుకంటే బిజినెస్ చేసుకునేటువంటి పర్సంటేజ్లో కేవలం 25% మార్వాడీలే, 75% ఇక్కడ ఉన్న తెలంగాణ వాసులు. అదేవిధంగా ఇప్పుడు వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం ఎవరైతే నిజమైనటువంటి నాయకుడు ఉంటారో అలాంటి నాయకుడినే మనం ఎన్నుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర పాలన సుభిక్షంగా ఉండాలంటే సరైన నాయకుడు తప్పనిసరి ఉండాలని చెప్పేసి గాలి వినోద్ కుమార్ చెప్తున్నాడు. వీడియో జర్నలిస్ట్ రంజిత్తో రాణి, Koluguri 24/7.